మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల ఎనిమిదిలో నిర్మించినటువంటి ఐదు గ్రామాలకు సంబంధించి ఏదైతే నీలాదేపురం, బూర్జ, సంకురాడ, కేకే రాజపురం, అలాగే టిఆర్ రాజుపేట, ఈ గ్రామాలకు సంబంధించి దాదాపు వెయ్యి ఎకరాలకి సాగునీరు అందించినటువంటి నీలాదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇది అప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో దాదాపు ఎనిమిది కోట్ల వ్యయంతో ఆ రోజు నిర్మించడం జరిగింది. అది ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా రైతులకి సాగునీరు అందించే పరిస్థితి ఉండేది ఇన్ని సంవత్సరాలు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రావడం, వ్యవసాయాన్ని ఎలాగా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు వ్యవసాయం దండుగా అని చెప్పేసాను, ఆ మాటకు నెరవేర్చినట్టు వ్యవసాయాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇది చూడండి, మూడు మోటార్లు కూడా ఇక్కడ పాడైపోయి వ్యవసాయానికి దాదాపు వెయ్యి ఎకరాలకు నీరు అందకుండా ఇబ్బంది పడే రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు బూర్జ మండలంలో నెలకొని ఉంది. దాన్ని ఒకసారి చూసి ఈ విషయాన్ని రేపు కలెక్టర్ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రైతాంగాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే ఒక్క కట్ట యూరియా కూడా ఇచ్చుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. ఆలోచించండి, నిజం కాదా? రైతాంగం ఎంత ఇబ్బంది పడుతుంది. ఇప్పటికే ఒక సంవత్సర కాలం ఇస్తామన్నటువంటి రైతు భరోసా ఎగ్గొట్టేసింది. రెండో సంవత్సరం ఇరవై వేల రూపాయలు నేను ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు ఇచ్చేది. నేను ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇద్దరు తండ్రి కొడుకులు పెద్దగా మాట్లాడి మరీ చెప్పారు. రెండు సంవత్సరాలు అయింది. రెండు సీజన్లకి కలిపి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింది దీనిలో కేవలం ఐదు వేల రూపాయలు అది కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకొని ఈరోజు రైతాంగాన్ని మొత్తాన్ని రాష్ట్రంలో ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆలోచించండి, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఐదు ఐదు వందల లెక్క దొరుకుతుంది కట్ట, అది కూడా అలాంటి పర్వాలేదు.
బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటున్నారు. ఎరువులు అనేవి బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని కలెక్టర్ గారిని అడిగితే ఈ జిల్లాకి సరిపడా ఎరువుల్ని ఆల్రెడీ మేము తీసుకొచ్చామని చెప్తున్నారు. రైతుల దగ్గర ఎరువు లేదు. ఎవరి దగ్గర ఉన్నట్టు అది? వచ్చిన వెంటనే లోడులతో లారీలతో ఏమైనా ఎరువు వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ గొడవల్లో స్టోర్ చేసుకొని బ్లాక్ మార్కెట్కి తరలించి ఎరువుని ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలకి ఏదైతే రెండు వందల డెబ్బై రూపాయలు యూరియా కట్ట ఉందో దాన్ని ఏడు వందల రూపాయలకి ఎనిమిది వందల రూపాయలకు అమ్ముకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో అత్యంత దారుణంగా ఉంది. ఎరువుల కోసం లాస్ట్కి తన్నుకొని పంటలు పం ఏ ఎరువు లేకపోతే ఏం చేస్తారు? వేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమో మాట చెప్తున్నారు, సేంద్రీయ ఎరువులకు వెళ్ళండి అని చెప్పేసి. ట్రైన్ ట్రైన్లతో ఎరువు వస్తేనే సరిపోకపోతుంటే సేంద్రీయ ఎరువు ఎంత ఎంత కావాలండి? ఎన్ని టన్నులు చేస్తే సేంద్రీయ ఎరువు సరిపోతుంది? అది ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం అనేది. కాబట్టి ఈ రైతాంగాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు చేయాలి. ఈ పర్టికులర్గా ఈ విషయమై నీలాదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి అయితే రేపు కలెక్టర్ గారిని మేము కలుస్తున్నాం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా తక్షణమే స్పందించాలి. స్పందించి దీనికోసం ఎంత ఒక ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు అయితే సరిపోద్ది. మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్సే మెయింటెనెన్స్ చేస్తే వెయ్యి ఎకరాలు సాగునీరు అందుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించాలని, కలెక్టర్ గారికి రేపు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం కాబట్టి కలెక్టర్ గారు కూడా తక్షణమే స్పందించి ఈ నీలాదేవిపురం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని మళ్ళీ పునరుద్ధరించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా కలెక్టర్ గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం నీలాదేవిపురం ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఇక్కడ రావడం జరిగింది మనమంతా కూడాను. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ కూన రవికుమార్ గారు ప్రభుత్వ విప్పుగా మరియు ఆమదాలవలస శాసనసభ్యులుగా ఉండేటప్పుడు ఇక్కడ పడుతున్నటువంటి రైతాంగం నాగావళి నదికి అతి సమీపంలో భూములు ఉన్నప్పటికి కూడా అవి బాగా ఎత్తు ప్రాంతంలో ఉండడంతో నీలాదేవిపురం, అలాగే కేకే రాజపురం, టిఆర్ రాజుపేట, వావాం, బూర్జుకు సంబంధించినటువంటి రైతులు, ఇలా కొంతమంది రైతులు దాదాపుగా ఏడు వందల ఎకరాలు పంటకి దూరమై పండనటువంటి పరిస్థితులు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ భూములు బీడు భూముల్లో ఉన్నాయనే ఉద్దేశంతో ఆయన ఈ రైతులందరినీ మాట్లాడి రైతుల కోసం కష్టపడి ప్రభుత్వం నుంచి ఏడు పాయింట్ ఒకటి ఏడు లక్షలు అంటే ఏడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలని నిధులు మంజూరు చేసి అది రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే ఆయన ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేశారు. మేమందరం కూడా వచ్చాము ఆ రోజు. నేను కూడా జడ్పీటీసీగా ఉన్నాను, వీళ్ళ అమ్మగారు సర్పంచ్గా ఉన్నారు, ఈయన వీళ్ళ బ్రదర్ ఎమ్మెల్సీగా ఉన్నారు. అందరం వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశాం. ఏ ప్రభుత్వమైనా ఎవరైనా శంకుస్థాపన చేస్తే ఓ పని మొదలు పెట్టాలంటే కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. కానీ కేవలం ఒక్క సంవత్సరంలోనే శంకుస్థాపన చేసిన వెంటనే ఒక్క సంవత్సర పరిధిలోనే ప్రారంభోత్సవం కూడా చేసి రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలోనే దీన్ని ప్రారంభించి దీని ద్వారా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులన్నీ నింపి రైతులకి సకాలంలో నీరు అందించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని చాలా చక్కగా చూసినటువంటి పరిస్థితి, అంత క్వాలిటీ వర్క్ చేయడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు పూర్తిగా ఈ ఒక్క ఎత్తిపోతల పథకాన్నే కాకుండా పూర్తిగా రైతులను విస్మరించి రైతులకు సంబంధించినటువంటి ఏవేవైతే కెనాల్స్ ఉన్నాయో పిడికిడి మట్టి కూడా తీయకుండా, పూడికి తీతలు కూడా చేయకుండా రైతుల్ని వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవ శాసనసభ్యులు ఎస్టిమేట్లు వేయించి ఈ మండలంలోనే కాదు ఈ నియోజకవర్గం మొత్తం రాష్ట్రంలోనే ప్రప్రదంగా అన్ని కాలువలు పూడికి తీతలు తీయించి చిట్ట చివరి భూముల వరకు కూడా నీటి సరఫరా అయ్యే విధంగా ప్రధానంగా ఓనిగడ్డ కాలువ కానీ, అలాగే దీనిపైన ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా బాగు చేసి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా పూర్తిగా దాన్ని చక్ చక్కగా రైతులకి నీరందే విధంగా అన్ని రకాల పనులు చేయడం జరిగింది. దాంతో ఈ మండలం మొత్తం చాలా సుభిక్షంగా ప్రతి ఒక్క రైతు కూడాను వ్యవసాయాన్ని సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గడిచిన ఐదు సంవత్సరాలు దీనికి మెయింటెనెన్స్ లేకపోవడంతో, ఇవి రిపేర్కి రావడంతో అక్కడ ఉన్నటువంటి మా మాజీ సర్పంచ్, తెలుగుదేశం సీనియర్ నాయకులు తన సొంత డబ్బులతో అసలు ఈ మోటార్లకు ఏమైంది, వైసీపీ ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా మరుగున పడేశారని చెప్పి ఆయన ఒక పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం నుంచి ఒక మెకానిక్ని తీసుకొచ్చి ఆ మోటార్లన్నీ గత వారం రోజుల నుంచి దీనిపైన రిపేర్ వర్క్ చేపిస్తున్నారు. దానికి దాదాపుగా నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు ఉన్నది అనడంతో వెంటనే కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టి గౌరవ శాసనసభ్యులకు తెలియజేయడంతో లెటర్ కూడా కలెక్టర్ గారి నిధుల నుంచి ఇమ్మని చెప్పి పెట్టడం జరిగింది. ఆయన నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా మరమ్మతులు వెంటనే చేయండి అని శాసనసభ్యులు గారు ఆదేశించడంతో అవన్నీ కూడా రిపేర్ జరుగుతుంది. కానీ లోకల్గా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో బురద జల్లాలన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈరోజు ఆ సమన్వయకర్త గారిని తీసుకొని వచ్చి ఆయన సమక్షంలో తప్పుగా ఇది ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమయ్యిందని, రెండు వేల ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రారంభించారని, ఆయన ఇచ్చిన నిధులతోనే కట్టారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనికి సరైన మెయింటెనెన్స్ కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ చేయలేదని, ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేసి అటు రైతుల్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని వాళ్ళు చూస్తున్నారు. ఇది చాలా తప్పు. మీరు వచ్చి చదవండి. ఇక్కడ శంకుస్థాపనకు సంబంధించినటువంటివి కానీ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఆ శిలాఫలకాలు కానీ ఉన్నాయి. చక్కగా ఇది రైతులందరికీ అందే నీరందడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీ రవికుమార్ గారు చాలా ముందుండి చాలా జాగ్రత్తగా ఏ రైతుకు కూడా నష్టం జరగకూడదని చెప్పి ఆయన చాలా కష్టపడుతున్నారు. కనుక భవిష్యత్తులో మేమే రైతులకందరికీ సకాలంలో అన్నీ అందించగలం. అలాగే మీరు వచ్చి మాట్లాడుతున్నారు ఎరువుల గురించి. ఎరువుల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఈ మండలంలో వరి ఎన్ని ఎకరాల్లో పండించారు? ఏ ఒక్క దగ్గర ఎరువు లేక ఏ రైతు ఇబ్బంది పడుతున్నాడు? కేవలం కూటమి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది వైసీపీ నాయకులు గుమిగూడి వాళ్ళే రైతుల్లాగా యాక్టింగ్ చేసి ఇక్కడేమో వాళ్ళకి ఎరువులు లేవు, వీళ్ళకి ఎరువులు లేవు అని చెప్తున్నారు. నేను చాలా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, పంటలు పండిన తర్వాత మీరు లెక్క చూడండి, ఇంతవరకు ఏ సంవత్సరము పండనటువంటి పంట ఈ సంవత్సరం ప్రతి రైతుకి అంత దిగుబడి వస్తుందని నేను గట్టిగా చెప్తున్నాను. ఎరువుల కొరత అనేది పూర్తిగా లేదు. ఇప్పటికి కూడా స్టాక్ చాలా దగ్గరలో ఉంది. అయితే చెరుక్కి మొక్కజొన్నకి ముందుగా స్టాక్ వేసుకోవడానికి కొంతమంది అలాంటి నిర్ణయాలు తీసుకుని ప్రతి ఇంట్లో కూడా ఐదు బ్యాగులు పది బ్యాగులు ఎడిషనల్గా ఉంచాలని చూస్తున్నారు. సక్రమంగా సకాలంలో ఎరువులు అందుతున్నాయి. ఏ ఒక్క దగ్గర కూడాను మీరు చెప్తున్నారు, మీరు బ్లాక్ మార్కెట్కి తరలిపోతుంది, అదనపు ధరలకు అమ్ముతున్నారని. బూర్జ మండలంలో కానీ ఆమదాలవలస నియోజకవర్గంలో కానీ అలాంటి పరిస్థితి అస్సలే లేదు. మీరు ఎక్కడ నిరూపించినా సరే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చినటువంటి ఎరువుని ఒక ఆర్ఎస్కేకి వస్తే అవసరమైతే పక్కనున్నటువంటి ఆర్ఎస్కే రైతులకు కూడా, రైతు అనేవాడు ఎక్కడైనా రైతే కనుక అందరికీ ప్రభుత్వ ధరలకు మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. మొదట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఎందుకు వచ్చిందంటే ట్రాన్స్ఫర్స్ అవ్వడంతో ఏఓలు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్స్ పై వెళ్ళడంతో వాళ్ళు రైతుల పట్ల కొంత కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు మీకు సమాచారం ఇవ్వడంలో లోపించిందే తప్ప ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగలేదని, భవిష్యత్తులో కూడా ఏ రైతుకు కూడా అన్యాయం జరగదని, ఇది రైతు ప్రభుత్వమని, రైతు కోసం అన్నదాత సుఖీ సుఖీభవ స్కీమును కూడా ప్రవేశపెట్టడమే కాకుండా ఏ రైతుకు అన్యాయం జరిగినా సరే ప్రభుత్వం స్వయంగా తన సొంత పొలంలాగే దాన్ని తీసుకొని ఆ రైతుకి నష్టం పూడ్చడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.